గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి ఐదు గ్రహాలు లక్షణంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో బుధచంద్రులు, తొమ్మిదిలో గురువు, జన్మ శుక్రుడు, షష్ఠోపచయగతుడైన శని. అదృష్టయోగం సూచితం. మీ కృషిని బట్టి వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఏకాదశంలో బుధగ్రహ సంచారం విశేషమైన శుభాన్ని ఇస్తుంది. ధనధాన్యాది యోగాలుంటాయి. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. స్థిరాస్తి రూపంలో కలిసి వస్తుంది. వస్తు వస్త్ర లాభాలుంటాయి. ఐశ్వర్య యోగం సూచితం. మనోబలంతో లక్ష్యాలను పూర్తి చేసుకోండి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. ఏకాగ్రచిత్తంతో పనిచేసి ప్రశంసలు పొందండి. అద్భుతమైన ప్రతిభతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా ఉద్యోగంలో కలిసి వస్తుంది. వివాదాలకు తావు లేకుండా ప్రసన్నంగా సంభాషించాలి. ఇతరుల విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కలగజేసుకోవద్దు. అసహనానికి గురి చేసేవారుంటారు. శాంతంగా సంభాషించండి. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకుంటే మేలైన జీవితం లభిస్తుంది. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం శుభప్రదం.
కన్యా రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీనారాయణల సందర్శనం శక్తిని ప్రసాదిస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలు అవసరం లేదు.